ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా కుటుంబ స- సభ్యుల్లాగా భావిస్తూ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత నాలుగు రోజులుగా ఏమేమి జరుగుతున్నాయో హైదరాబాద్ లో మనమందరం కూడా టీవీలో చూస్తున్నాము. నేను దగ్గరుండి గమనించింది ఏంటంటే ఇది ఒక పెద్ద రాజకీయ కుట్ర. దీని వెనకాల చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇది ఒక హఫీజ్పేట్ అనే ల్యాండ్ కి సంబంధించిన సమస్య ఒకటే కాదు, దీని వెనకాల చాలా రాజకీయ అర్థాలు ఉన్నాయి, చాలా ఒత్తిళ్లు ఉన్నాయి. ఆ ఒత్తిళ్ల కారణంగానే ఈరోజు డిపార్ట్మెంట్ గాని గవర్నమెంట్ డాక్టర్లు గాని ఇంత వ్యతిరేకంగా అక్కకి మరి ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. అసలు కోర్టుకి నేను వెళ్ళి కూర్చొని వింటే కనీసము ఆధారాలు కూడా లేకుండా కేసు ఫైల్ చేసి అక్కని ఈరోజు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారు. కనీసం ఆరోగ్యం బాలేదు మందులు ఇవ్వండి అంటే కూడా ఇచ్చే పరిస్థితిలో లేరు. ఇవన్నీ గమనిస్తుంటే మరి మనది ఆలగడ్డ అని, మనమందరము ఫ్యాక్షనిస్టులని ఒక ముద్రేసి ఆ ముద్ర వెనకాల వీళ్ళు కుట్రలు పన్నుతూ వీళ్ళు లబ్ధి పొందుతూ ఈ హఫీజ్పేట్ ల్యాండ్ కి సంబంధించి కేవలం మనమే కాదు, ఏవి మామ కూడా ఆ ఏవి మామను కూడా ఇరికియడం జరిగింది. మొదట్లో కేసులో A one A V Subbareddy, A two Akhilapriya, A three Bhargavaram. First అక్కని తీసుకెళ్లడం జరిగింది. ఎందుకు పోలీసులు ఇంటికి వచ్చారో మనకి తెలీదు, ఒక లేడీ పోలీసు కూడా రాలేదు. రాత్రి తొమ్మిదిన్నరకి ఇంటికెళ్లి పోలీసులు అందరూ చుట్టుకొని ముప్పై మంది కనీసం భోజనం పెట్టకుండా అక్కని పొద్దున కమిషనర్ ఆఫీస్ కి తీసుకెళ్లడం జరిగింది. కమిషనర్ ఆఫీస్కి వెళ్తే నేను కూడా స్వయాన కమిషనర్ ఆఫీస్కి వెళ్తే కలవనివ్వలేదు. ఎందుకు తీసుకెళ్లారనే ఇన్ఫర్మేషన్ కూడా మనకి లేదు. సరే అని చెప్పి గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లినారు. గాంధీ హాస్పిటల్కి నేను పరిగెత్తుకుంటూ వెళ్ళినాను. వెళ్తే అక్కని కార్లో కూర్చోబెట్టి అద్దాలు మూసేసి గాలి రాకుండా ఎన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. కానీ నేను అందరికీ వాళ్ళందరికీ ఒకే ఒకే మాట చెప్పాలనుకుంటున్నాను. బాల్ ని నేలకు తీసి ఎంత గట్టికి కొడితే అది అంత పైకి పైకి పోతుంది. మేమందరం కూడా భూమా నాగిరెడ్డి గారి పిల్లలము. మా అందరికి కూడా మీ పెద్దల దీవెనలు ఉన్నాయి, మీ సపోర్ట్ ఉంది. తప్పకుండా ఇవన్నిటిని కూడా ఎదుర్కొని మళ్ళీ సింహం ఎక్కడున్నా, బోన్లో ఉన్న సింహం సింహమే, రోడ్డు మీద ఉన్న సింహం సింహమే.
ఈ నాలుగైదు రోజులు ఏవైతే ఇబ్బందులు పెట్టారో వాళ్ళ అధికారము, వాళ్ళ రాజకీయము ఒక ఆడపిల్ల మీద చూపించుకోగలిగారే గాని దేంట్లో కూడా నిరూపించుకోలేకపోయినారు. అక్కకు గాని మనకు గాని ఏమన్నా సంబంధం ఉందా అని. ఎంతమంది రాజకీయ హస్తాలున్నాయో ఇంత అయిపోతే నేనే బయటకు వచ్చి పేర్లతో సహా బయట పెడతాను. ఎందుకంటే వీళ్ళు పన్నే కుట్రకి ఈరోజు మొత్తము దేశం మొత్తం చూస్తున్నారు. ఒక ఎక్స్ మినిస్టరు ఒక మహిళని ఏ ఆరోగ్య స్థితిలో ఉన్నా ఇలాంటి ఇబ్బందులు పెట్టడము, మరి మొదటిసారి ఆడపిల్ల మీద ఎంత కక్ష రాజకీయాలు నేను చూస్తున్నాను. వీటన్నిటికి కూడా తప్పకుండా మనకి మండే బెయిల్ హియరింగ్ ఉంది. నాకు నమ్మకం ఉంది అక్కకి మండే తప్పకుండా బెయిల్ వస్తుందని. ఆ దేవుణ్ణి కూడా నేను కోరుకుంటున్నాను ఈ రాజకీయ కక్ష ఇంకా ఇక్కడితో ఆగాలని చెప్పి. అలాగే మన కార్యకర్తలందరికీ కూడా నేను ఒకే మాట చెప్పాలనుకుంటున్నాను. అక్క ఒకవేళ ఈ నాలుగైదు రోజులు కూడా ఇబ్బంది పడి మరి హైదరాబాద్ లో ఆ స్థితిలో ఉన్నా కూడా భూమా కుటుంబం నుంచి నేను తప్పకుండా మీ అందరికీ కాంటాక్ట్ లో ఉంటాను. ఏ సమస్య వచ్చినా నేను ముందరుంటాను. ఒక అఖిల ప్రియ, ఒక మా అక్క అని నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అదే మీ అందరిలో కూడా ఏ ఒక్కరికి సమస్య వచ్చినా నేను ఇంతకన్నా గట్టిగా పోరాడతాను. నా మీ సమస్య నా సమస్య అనుకొని నేను తప్పకుండా పోరాడి ఎవ్వరికి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ఈ ఈ కేసుల్లో ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో నేను తప్పకుండా కూడా బీజేపీ కిషన్ రెడ్డి గారిని కలిసి డీజీపీ గారితో కూడా మాట్లాడి ఇబ్బంది రాకుండా మన కార్యకర్తల్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఏ సమయమైనా రాత్రి ఏ టైం అయినా డైరెక్ట్ గా మీకు నాకు ఫోన్ చేసే అధికారం హక్కు మీకుంది. ఎక్కడున్నా మీ ముందరకు వచ్చి మీ సమస్య నా సమస్య అనుకొని పోరాడి మా అక్కకైతే ఎలా గట్టిగా నిలబడి గవర్నమెంట్ తో, పోలీసులతో, డాక్టర్లతో గట్టిగా నిలబడి పోరాడుతున్నానో ఈ రోజు మీ అందరి కోసం కూడా తప్పకుండా నేను నిలబడి భూమా కార్యకర్త మీద ఏ ఒక్కరి చెయ్యి కన్ను పడకుండా కాపాడుకునే బాధ్యత మా అందరి పైన ఉంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో కూడా గట్టిగా మనం అందరం కూడా కలిసి పోరాడదాము. నాకు కూడా కొన్ని సమస్యలు ఉండడం వల్ల రెండు సంవత్సరాలు నేను దూరంగా ఉండడం జరిగింది. అలాగని నా బాధ్యతలు కానీ మా తల్లిదండ్రులు మాకు నేర్పించిన కార్యకర్తల్ని చూసుకునే ఆ భావన మాలో కల్పించిన మా తల్లిదండ్రులకు కానీ మేము ఎప్పుడు అన్యాయం చేయము. మీరే మా తల్లిదండ్రులు, మీరే మా దేవుళ్ళు. మిమ్మల్ని కాపాడుకుంటేనే ఈరోజు మేము కంటి నిండా నిద్రపోగలుగుతాము, లేదా తిండి తిన్నా మాకు కడుపు కడుపు నిండుతుంది. మిమ్మల్ని అందరినీ ఇబ్బందులు పెట్టి ఈ రోజు మేము హైదరాబాద్ లో ఉన్నా ఎక్కడున్నా మాకు సుఖం ఉండదు. అక్కని చూస్తున్నాము ఎంత ఇబ్బంది పెడుతున్నారో. తప్పకుండా న్యాయం జరుగుతుంది. న్యాయం కోసం నేను పోరాడతాను. అది గవర్నర్ ని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా నేను వెళ్ళి ఇస్తాను. అంతేగాని అక్కకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మనందరిది. ఈ సమయంలో మనమందరం కూడా కలిసికట్టుగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఏ ఒక్కరికి ఏ సమస్య వచ్చినా నా నంబర్ కూడా ఇచ్చిపోతాను. డైరెక్ట్ గా నాకే ఫోన్ చేయండి, మధ్య వ్యక్తులకు కూడా ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. ఏ సమస్య వచ్చినా, మీ ఇంటి సమస్య అయినా, లేదా ఊర్లో సమస్య అయినా, లేదా డిపార్ట్మెంట్ ఇబ్బంది పెడుతున్నారన్నా, లేకపోతే రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయన్నా మీరు ఫోన్ చేయడం ఆలస్యం, నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడే బాధ్యత నాది అని మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో కూడా గట్టిగా మనమందరం కూడా కలిసి పోరాడదాము. ఎన్ని ఒత్తిళ్లున్నా ఈ ఒత్తిళ్లు మనకు కొత్త కాదు, లేదా కేసులు కొత్త కాదు. మొన్నటి వరకు కేవలము సరే మగవాళ్ళ మీద కేసులు వేసుకుంటారు అనుకున్నారు, ఈరోజు ఆడపిల్లని ఇబ్బంది పెడుతున్నారు. ఆడపిల్ల కూడా గర్జించి బయటికి వస్తుందని కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మమ్మల్ని ఎంత తొక్కాల మనల్ని ఎంత తొక్కాలనుకుంటే మనము అంత స్ట్రాంగ్ గా ఉండి ప్రతి ఒక్కరికి కూడా నిరూపించాలి. ఇది మన సమయము, కలిసి ఉండాల్సిన సమయము. ఎవ్వరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. అందరము ముందరుండి ఇది సమస్య తీర్చుకొని, కుటుంబ సమస్య లాగా తీర్చుకొని ముందరికి వెళ్దాము. మీ ఒక్కరిలో ఏ ఒక్కరికి అనుమానం ఉన్నా, భయం ఉన్నా, నేను మళ్ళీ చెప్తున్నాను, భూమా కుటుంబం నుంచి తప్పకుండా నేను బాధ్యత తీసుకుంటాను. ఏ ఒక్కరికి ఏ సమస్య వచ్చినా ఎనీ టైం నా నంబర్ కూడా ఇస్తాను, తీసుకొని డైరెక్ట్ గా నాకే ఫోన్ చేయండి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రావడం కొంచెం ఆలస్యమైంది. హైదరాబాద్ లో కొన్ని లాయర్ని కలిసి నేను బయలుదేరేసరికి టైం ఆలస్యమైంది. ఏమనుకోకుండా నన్ను క్షమించి దయచేసి అందరూ భోంచేసి ఎప్పుడు సంతోషంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ అందరికీ మీ అందరి ప్రాణాల ముందు నా ప్రాణం అడ్డని నేను మళ్ళీ చెప్తున్నాను. మీ ఈగ కూడా వాలనివ్వను, ఇది నా మాట. అందరూ ధైర్యంగా ఉండండి, కలిసికట్టుగా ఉండండి, అందరూ పేషెంట్ గా ఉండండి. అక్కకి మండే లోపల బెయిల్ నైన్టీ నైన్ పర్సెంట్ వస్తుందని నేను ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. తప్పకుండా వస్తుందనే నమ్మకం ఉంది. బెయిల్ వస్తుందని నాకు కన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీ అందరికీ కూడా నేను ఫోన్ చేస్తాను. అందరము హైదరాబాద్కి వెళ్ళి అక్కని ర్యాలీగా అందరము ఒక కుటుంబంగా మనందరినీ పేరు పేరున మళ్ళీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.